గ్రహణం తర్వాత రోజు క్లీనింగ్ ప్లస్ పూజ, ఇవాళ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఏంటనేది నేను ఈ వీడియోలో అయితే షేర్ చేశానండి. Welcome back to our channel leenahomeworld. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నానండి. ముందుగా నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. వీడియో కనుక నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఇది గ్రహణం తర్వాత రోజైతే మండే వచ్చింది కదా మనకి. ఇంకా ఇవాళైతే మొత్తం దేవునికి పూజ గది, కిచెన్ అంతా మొత్తం క్లీన్ అయితే చేసేసాను అనమాట మార్నింగ్. ఇంకా ముందు రోజైతే దర్భాది వేసాను కదా అర్లీ మార్నింగ్, మొత్తం దర్భ అంతా కూడా తీసేసి ఇల్లంతా మాప్ పెట్టేసుకొని బయట ముగ్గు అది పెట్టేసిన తర్వాత ఫ్రెష్ అయిపోయి ఫస్ట్ అయితే పూజా గది అంతా కూడా క్లీన్ చేసేస్తానండి. క్లీన్ అయితే చేసేసుకుంటాను అనమాట. ఇక్కడ దేవుని సామాగ్రి మనకి బ్రాస్ అవి ఉంటాయి కదా, ఇంకా అవైతే ఇక్కడ పీతాంబరి కొంచెం లెమన్ అయితే వేసేసి ఇలాగా ఒక్కొక్కటిగా అయితే క్లీన్ చేసేసుకుంటున్నానండి. ఇక్కడ ఇంకేంటంటే ఒకవైపు అయితే వంట పని కూడా చేసేస్తున్నాను అనమాట. అర్లీ మార్నింగ్ లేవడం కుదరలేదు, అంటే అలారం పెట్టేసాను కానీ లేవలేకపోయాను. ఇంకా బాబుకైతే ఇంకా లంచ్ అది ప్రిపేర్ చేసి ఇవ్వాలి కదా, ఒకవైపు అయితే వంట ప్రిపేర్ చేసుకుంటే ఇంకోవైపు అయితే వర్క్ అనేది స్టార్ట్ చేశాను అనమాట. నేను రెండు రెండు కూడా ఒకటేసారి చేసేసుకుంటున్నాను. ఇంకా బ్రేక్ఫాస్ట్ అవి కూడా చేసుకుంటూ ఇవైతే క్లీన్ చేస్తున్నాను అనమాట. ఇక్కడ ఒక్కొక్కటి కూడా అన్నీ మొత్తము బ్రాస్ ఐటమ్స్ అన్నీ కూడా ఇలాగైతే క్లీన్ చేసేసుకుంటాను అనమాట. మనకి పీతాంబరిలో కొంచెం లెమన్ అనేది వేసుకున్నామంటే బాగా షైనింగ్గా వస్తాయండి, ఇత్తడివి కానీ రాగివి కానీ. ఇలాగ కలశం చెంబులు అన్నీ కూడా. ఇంక ఎలాగో నేను సోమవారం అనేది నిత్య కలశం అనేది పెట్టుకుంటానండి. సోమవారం కలశం పెడితే 1 వీక్ వరకు అలాగే ఉంటుంది, మళ్ళీ మండే క్లీన్ చేసి పెడతానమాట. అలాగా ఇంక ఇవాళ ఎలాగో మొత్తము కలశం కూడా ఎలాగో పెట్టేసేయాలని చెప్పేసి మొత్తం అంతా కూడా క్లీన్ చేసేసి అయితే ఇలాగ మొత్తం అన్నీ చేసి శుభ్రం చేశాను అనమాట. కొంచెం సేపు అయితే ఎండ అనేది వస్తుంది మాకు హాల్లోకి, ఆ ఎండలో అయితే కొంచెం సేపు పెట్టానండి, అలాగా పూర్తిగా డ్రై అయిపోతాయి. ఇంకా తర్వాత అయితే పూజ గది ఇలాగా దేవుని ఫొటోస్ అన్నీ ఉంటాయి కదా, అవి ఒక్కొక్కటిగా తీసేసి వీటికి కూడా కుంకుమ గంధం బొట్లు అయితే పెట్టేసేయాలన్నమాట. ఇక్కడ వచ్చేసి ఇది రోజ్ వాటర్ అండి, ఆయుర్వేదిక్ రోజ్ వాటరు. స్మెల్ అనేది చాలా బాగా వస్తుందన్నమాట. ఇంకా దీన్ని అయితే నేను కొంచెం వాటర్లో అలాగా వేసేసి వాటితో అయితే నేను ఇలాగ ఒక క్లాత్ వెట్ చేసేసి ఫొటోస్ అన్నిటినీ కూడా తుడిచేస్తున్నాను అనమాట. స్మెల్ అనేది మనకు చాలా బాగా వస్తుంది ఈ రోజ్ వాటర్ అనేది, ఇది ఆయుర్వేదిక్ అండి. ఇంకా వన్ బై వన్ ఇలాగ ఫొటోస్ అన్నీ కూడా తుడిచేసుకున్న తర్వాత వాటిని కుంకుమ బొట్లు పెట్టేసి అన్నీ ఎక్కడొక్కడ పెట్టేశాను అనమాట దేవుని షెల్ఫ్లో. ఇంకా తర్వాత కలశంలోకి ఇలా గంగాజలం అయితే వేసేసుకొని కుంకుమ, పసుపు, కొంచెం జవ్వాది, కొంచెం పచ్చకర్పూరము, అక్షింతలు అయితే వేసానండి. ఒక పువ్వు అయితే వేసేసి తమలపాకులు అయితే పెట్టేశానమాట. కలశానికి కొంతమంది మామిడాకులు, రావి ఆకులు, మనకి మల్లెపూలు ఉంటాయి కదా, గుండె మల్లెపూలు, వాటి లీవ్స్ కూడా పెడతారండి. ఇంకా నేనైతే ప్రజెంట్ తమలపాకులు అయితే తెచ్చుకున్నాను ముందు రోజు, ఇంకా వాటినైతే పెట్టేశాను అనమాట. ఇంకా తర్వాత ఇక్కడ కలశానికి చుట్టూ చుట్టడానికైతే ఒక 5 పోగులు దారం అయితే తీసుకున్నానండి, 5 లేయర్స్. ఇలా ఒక తమలపాకుని ఇలాగ చుట్టేసి అక్కడైతే ఒక పువ్వు అనేది పెట్టేసి ఇలాగ కంకణంలాగా కట్టేస్తామన్నమాట కలశానికి. ఇలా కట్టేసిన తర్వాత కలశానికి అయితే అలంకరించేసానండి. అలంకరించేసిన తర్వాత అయితే ఇంకా కలశం అనేది పైన కలశానికి పైన టెంకాయ కూడా, అంటే కొబ్బరికాయ పీచుతో ఉన్నదైతే పెట్టేసుకుంటాం మేము. పీచు ఉన్నది పెడతారు, పీచు లేనిది కూడా పెడతారు. మేమైతే పీచు ఉన్నదే పెడతామండి. అప్పుడే మనకి పూర్ణ కలశము అనేది వస్తుంది అనమాట. దాని కిందకి ఇలాగైతే పెట్టేసి ఇంకా దీపారాధన అన్నది కూడా కంప్లీట్ చేసేసుకున్నాను అనమాట. ఇంకా నైవేద్యం కింద అయితే 2 అరటి పండ్లు అయితే పెట్టేశాను అనమాట. ఇంకా ఏం చేయడానికి కుదరలేదు. ఇంక ఇక్కడ మొత్తం దీపారాధన చేసి కంప్లీట్ అయిన తర్వాత శివలింగానికి అయితే అభిషేకం అనేది చేసేసుకుంటున్నానండి. శివలింగం అనేది అభిషేకం అయితే చేసుకున్న తర్వాత మారేడు దళాలు అయితే, అంటే బిల్వపత్రి ఉంటుంది కదా, అవైతే నేను ముందు రోజు అయితే తెచ్చుకున్నాను. ఇంకా వాటిని ఇక్కడ శివయ్యకి అయితే సమర్పించి ఇంకా ధూపము దీపం అన్నీ కూడా సమర్పించేసి అయితే హారతి అనేది ఇచ్చేసాను అనమాట. ఇక్కడ సాంబ్రాణి ధూప్ స్టిక్స్ అయితే ఇవి మీషోలో తీసుకున్నాను, చాలా పెద్దగా వచ్చాయన్నమాట. 118 రూపీస్ ఏమో 24 కప్స్ వచ్చాయండి. చాలా బాగున్నాయన్నమాట స్మెల్ కూడా. ఇక్కడ ఇంకా ధూపం అంతా అయిపోయిన తర్వాత హారతి కూడా ఇచ్చేసానమాట. ఇంకా తర్వాత ఇల్లంతా ధూపం అయితే వేసేసానండి. ఎవ్రీ మండే ఫ్రైడే వీక్లో 2 టైమ్స్ అయితే ధూపం అనేది ఇల్లంతా చూపిస్తానన్నమాట. మండే ఏంటంటే కలశం అంతా పెట్టుకుంటాం కదా, దేవుని గది అంతా శుభ్రం చేసుకొని పెట్టుకుంటాం కదా, ఇంక ఇల్లంతా కూడా అలాగా ధూపం అనేది వేసేస్తానన్నమాట. ఇలాగ ధూపం వేసుకోవడం వల్ల మంచి పాజిటివ్ వైబ్స్ అనేటివి వస్తాయి, నెగిటివ్ అంతా కూడా వెళ్ళిపోతుంది. ఇంకా తర్వాత బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ చేసేస్తున్నానండి. ఇంక ఇది బాబు వెళ్ళిపోయిన తర్వాత మా కోసం అయితే బ్రేక్ఫాస్ట్ కింద అయితే దోశ అయితే వేసేస్తున్నాను. ఇంక ఇక్కడ రాగి మాల్ట్ చేయడానికైతే బెల్లం అయితే వేసేసి స్టవ్ పైన పెట్టేశాను అనమాట. రాగి మాల్ట్ అయితే ప్రిపేర్ చేస్తానండి. ఎవ్రీడే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయిన తర్వాత ఒక్కొక్క గ్లాస్ అయితే మేమిద్దరం తీసుకుంటాం అనమాట, నేను మా హస్బెండ్. ఇంకా దానికోసం అయితే ఇక్కడ 2 టేబుల్ స్పూన్స్ రాగి ఫ్లోర్ ఉంటుంది, రాగి పిండి ఉంటుంది కదా, అది తీసుకొనేసి ఇలా వాటర్లో అయితే మెల్ట్ చేసేస్తాను అనమాట. ఇలా జారుగా అయితే కలుపుకోవాలి, వాటర్ ఎక్కువ వేసేసుకొని 2 స్పూన్స్ అయితే సరిపోతుంది. మరి గట్టిగా ఉంటే బాగుండదు, కొంచెం జారుగా ఉండాలి. మనకి ఇక్కడ బెల్లం నీళ్ళు అయితే కరిగిపోతున్నాయండి. ఇంక ఈలోపు అయితే దోశ అనేది వేసేస్తున్నాను. ఇక్కడ కారం దోశ, కారము ఆనియన్ అయితే వేసేసాను అనమాట.
ఇంకా మార్నింగ్ అయితే బ్రేక్ఫాస్ట్ ఇదే అనమాట, దోశ విత్ పల్లీ చట్నీ. ఇంకా లంచ్లోకి అయితే టొమాటో ఫ్రై అయితే చేసేసానండి. ఇవాళ తొందరగా అయిపోతుంది కదా అని చెప్పేసి అదైతే ప్రిపేర్ చేసి రైస్ అయితే చేసేసాను అనమాట. ఇంకా ఈ లోపు అయితే ఇంకా బెల్లం అయితే కరిగిపోయింది. దీన్ని అయితే ఫస్ట్ స్ట్రెయిన్ చేసేసుకుంటానండి. మనకి ఏమన్నా అంటే బెల్లంలో ఇసుక అలాంటిది ఉంటుంది కదా, ఇలా స్ట్రెయిన్ చేసుకోవడం వల్ల మనకి దాంట్లో ఉండే లంప్స్ ఏమన్నా ఉంటే కూడా బయటకు వచ్చేస్తుంది అనమాట, చెత్త అలాగా. ఇంకా తర్వాత ఇంకా అదే బౌల్లోకి అయితే కొంచెం వాష్ చేసి బౌల్లోకి అయితే వేసేసుకొని మనం ముందుగా కలిపి పెట్టుకుంటాం కదా రాగి పౌడర్, అదైతే వేసేసుకొని ఒక 15 to 20 minutes అయితే దీన్ని బాగా ఉడికించుకోవాలి. అప్పుడే మనకి టేస్ట్ అనేది బాగుంటుంది. అంటే స్టమక్ పైన అలా లేకుండా ఈజీగా డైజెషన్ అవుతుంది అనమాట. ఇంకా ఒకవైపు అయితే దోశలు అయితే వేసేసుకుంటే ఇంకోవైపు ఆ వర్క్ అనేది కంప్లీట్ చేసేసుకుంటున్నానండి. ఇంక ఈ లోపు అయితే ఇది కూడా కంప్లీట్ అయిపోయింది అనమాట. డైలీ మార్నింగ్ ఇలానే ఉంటుంది అనమాట నా రొటీన్, ఇంచుమించుగా అటు ఇటు. నా వీడియోస్ కనుక నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఇంతసేపు నా వీడియో చూసినందుకైతే thank you అండి, thank you so much. ఇక్కడ రాగి మాల్ట్లోకి మనం చివరిగా కొంచెం పాలు అయితే వేసుకోవచ్చండి, ఎక్కువ అవసరం లేదు. ఇంకొక ఇలాచి అయితే వేసేసి ఇంక ఇక్కడ గ్లాస్లోకి అయితే వేసి మా హస్బెండ్కి అయితే ఇచ్చేస్తున్నాను అనమాట. Thank you for watching. Bye bye.